హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sanjana's food vlogs. ఈరోజు ఈ వీడియోలో మంచి ఈవినింగ్ టైం స్నాక్గా మిగిలిపోయిన ఇడ్లీలతో ఇలా ఇడ్లీ popcorn తయారు చేసి చూడండి. చాలా క్రిస్పీగా, లోపల ఇడ్లీ అనేది సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీ పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఈ ఇడ్లీ popcorn తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఇడ్లీ popcorn తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 4 ఇడ్లీస్ని తీసుకున్నాను. ఈ ఇడ్లీస్ని ఒక half an hour to 1 hour వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న ఇడ్లీలను ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. దీనికి షేప్ అంటూ ఏం అవసరం లేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon peri peri masala mix వేసుకోవాలి. ఇలా మసాలాన్ని వేసాక ఇలా టాస్ చేస్తూ అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక కవర్లోకి కార్న్ఫ్లెక్స్ తీసుకోవాలి. ఇలా కార్న్ఫ్లెక్స్ వేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకుంటూ ఇలా బరకగా పొడి చేసుకొని తీసుకోవాలి. ఇంకో బౌల్లో పావు కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ని అలాగే మసాలాని వేసుకున్న ఇడ్లీ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా మైదా పిండిలో డిప్ చేసుకొని అలాగే కార్న్ఫ్లెక్స్లో వేసుకొని కోట్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీకి అంతా ఈ కార్న్ఫ్లెక్స్ అంతా కోట్ అయ్యేలాగా బాగా కోట్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగే మిగతా ఇడ్లీ పీసెస్ని కూడా ఇలా కోట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీ పీసెస్ అన్ని కోట్ చేసుకొని రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ popcorn ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఇడ్లీ popcorn అన్ని వేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో రెండు వైపులా తిప్పుకుంటూ ఇడ్లీ popcorn ని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇడ్లీలను స్టీమ్ చేసి తీసుకున్నాం కాబట్టి మనం పైన కోట్ చేసుకున్న కార్న్ఫ్లెక్స్ అనేది వేగితే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు కార్న్ఫ్లెక్స్ అనేది బాగా వేగి ఇడ్లీ popcorn అనేది క్రిస్పీగా వస్తాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఈ ఇడ్లీ popcorn ని ఆయిల్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే మిగతా popcorn కూడా ఇదే విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఇడ్లీ popcorn ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఇలా idli popcorn అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత idli popcorn పైన పెరి పెరి మసాలాను స్ప్రింకిల్ చేసుకొని టమాటో కెచప్తో ఇడ్లీ పాప్కార్న్ని సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా క్రంచీగా idli popcorn రెడీ అయిపోయింది. మీరు కూడా ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలా ఇడ్లీలతో ఇలా popcorn తయారు చేసుకొని చూడండి, చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.